సందీప్ మనం కోల్పోవటం జరిగింది. వారి సహచరులను కాపాడాలనే ఒక ప్రయత్నంలో వారిపైన ఫైరింగ్ జరగటం, ఆ ఫైరింగ్లో వారి ప్రాణాలు కోల్పోవటం జరిగిందనే మాట తెలియజేయగానే మరి పోలీసుతో పాటు యావత్ మన రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా దిగ్భ్రాంతి చెందటం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే విషయం కూడా తెలుసుకొని ఆ కుటుంబానికి అండగా మేమున్నాము అని వారందరితో కూడా మాట్లాడటం, ఈరోజు వారి మృతదేహం ఇక్కడ రాగానే మా కమిషనర్ గారు, కలెక్టర్ గారు, అదేవిధంగా మా మిత్రులం అందరం కూడా కలిసి ఇక్కడికి రావటం, ఆ కుటుంబాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆదుకుంటాం. అదేవిధంగా మృతుడైన సందీప్ ఆత్మకు శాంతి చేకూరాలని, అతి చిన్న వయసులోనే ప్రాణాలు కోల్పోయి మరి వారి కుటుంబానికి సంబంధించి ఒక సోదరుని, అదేవిధంగా మొన్ననే ఈ మధ్యలో వారికి వివాహమైందని వారు తెలియజేయడం జరిగింది. ఒక చిన్న కుటుంబం నుంచి వచ్చి దృఢ సంకల్పంతో ప్రభుత్వ ఉద్యోగం చేయాలని, పోలీసులో పనిచేయాలని నిర్ణయం చేసుకుని ముందుకు వచ్చి వృత్తి భాగంలో ఎక్కడ కూడా వెనకాడకుండా ముందుకు నడిచి ఒక మంచి ఉదాహరణగా నిలబడ్డ వ్యక్తి సందీప్. పోలీస్ యంత్రాంగాన్ని అన్నిటికీ కూడా ఈరోజు గ్రేహౌండ్స్లో పనిచేస్తూ పనిచేస్తూ ఉన్న వారి సహచరులు కూడా ఎప్పుడు కూడా వారి పరంగా చాలా ధైర్యశాలిగా, ధీశాలిగా ఏదైనా సమస్య వస్తే నేరుగా ఎదుర్కోవాలి అని మనకి ఈరోజు సందీప్ గారు మన మధ్యలో లేకపోవటం. రెండవది ప్రభుత్వ పరంగా, ఎందుకంటే వారి కుటుంబ పరంగా ప్రకటించలేదు, కానీ మాకు మా ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి గారు కూడా స్పష్టంగా ఈరోజు మరి స్పెషల్ ఎక్స్గ్రేషియా కింద ఆ కుటుంబానికి సంబంధించి ఒక కోటి రూపాయలు, అదేవిధంగా భద్రత కింద ఎనిమిది లక్షల రూపాయలు, లా మరి చనిపోయిన కుటుంబం ఈరోజు వృత్తి ధర్మం, ఉద్యోగ ధర్మం, శాంతి భద్రతలను కాపాడాలనే ఒక ఆలోచన ప్రాణాలు కోల్పోయిన వ్యక్తి వారి కుటుంబానికి అండగా నిలబడాలని మూడు వందల స్క్వేర్ యార్డ్స్కి సంబంధించిన మరి ఇంటి స్థలం ఇవ్వాలని, అదేవిధంగా వారి కుటుంబంలో వారి కంపాషనేట్ అపాయింట్మెంట్ కింద వారి సతీమణి ఉంది, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్, తగు విధంగా వెంటనే దాంతోపాటు ఒక ఇన్సూరెన్స్ తొమ్మిది లక్షల రూపాయల పాటు వారి ఎలిజిబిలిటీ ప్రకారం లాస్ట్ ఏదైతే శాలరీని చేశారో దాని ప్రకారం మొత్తం పెన్షన్ పరంగా కూడా వారికి ఇవ్వటం జరుగుతుంది. దానికి తోడు ఇప్పుడే మా కమిషనర్ గారు, మా కలెక్టర్ గారు, మా మిత్రులందరూ కూడా మరి వారి సోదరికి డ్రైవరు ఇక్కడ ప్రైవేటులో చేస్తూ ఉన్నారు. వారికి ఏ విధంగా పోలీసులోనే మళ్ళీ భర్తీ చేసుకునే ప్రయత్నం, హోంగార్డో లేకుంటే ఇతర వెసులుబాటు కల్పించి వారిని కూడా తీసుకోవాలని ఆలోచన చేస్తున్నాం. వారికి కూడా అండగా నిలబడే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఏదేమైనా ఇది దురదృష్టమైన సంఘటన. ఈ సంఘటనకు సంబంధించి అనేక సందర్భాల్లో చెప్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వ పరంగా కూడా శాంతి నెలకొల్పాలి, శాంతి భద్రతలను కాపాడాలి, ఎప్పుడు కూడా విధ్వంసకు పాల్పడకుండా ఉండే కార్యక్రమం కార్యాచరణ తీసుకోవాలని ఈరోజు మా ప్రభుత్వం ప్రత్యేకంగా చెప్తా ఉంది. మనం ఈ మధ్యలో కూడా చెప్పారు ముఖ్యమంత్రి గారు, శాంతికి సంబంధించిన అంశం మేము ఎక్కడ కూడా వెనుక శాంతి చర్చలు జరిపే ఒక కార్యాచరణ తీసుకుంటామని చెప్పినప్పటికీ మరి అమాయకులైన మా పోలీస్ సోదరులు ఈ విధంగా అనేది చాలా దురదృష్టం, బాధాకరం. దీన్ని ఎప్పటికైనా ఆపు చేయాలని ఖచ్చితంగా ఈ సంఘటనను ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే వృత్తి ధర్మంలో బాగా పోలీస్ సోదరు వారి కుటుంబాలను మొత్తం వారికి సంబంధించిన మిత్రులను మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా శాంతి నెలకొల్పాలి, దాంతో ఎక్కడ పనిచేయమంటారు. ప్రత్యేకంగా ఇట్లాంటి బలగాల విషయంలో ఒక దృఢ సంకల్పంతో పనిచేస్తూ ఉన్న పోలీస్ సిబ్బంది వారికి ఏ విధమైన ఇబ్బంది రాకుండా ఉండే కార్యాచరణ తీసుకుంటాం, వారికి అండగా నిలబడతాం. మనోధైర్యం కల్పో కోల్పకుండా మరి మా విధమైన మాకు ప్రభుత్వ పరంగా మేము కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటామని మరి మా పోలీస్ యంత్రాంగానికి సంబంధించిన పోలీస్ సోదరులకు కూడా గట్టిగా ఈరోజు మీరు పోరాటం చేస్తూ ప్రాణాలను కాపాడుతూ ముందుకెళ్తూ రాష్ట్రానికి వన్నెచ్చే విధంగా చేస్తూ ఉన్న ప్రయత్నానికి సంబంధించి ఎప్పుడు కూడా వారు చేసే ప్రతి ప్రయత్నానికి వెనుదండగా ఉంటామని మరొకసారి వారి కుటుంబ సభ్యులకు.